ఫ్రెండ్స్, ప్రతి తల్లిదండ్రులు తమ బిడ్డల్ని, అందులో ఆడబిడ్డల్ని మహాలక్ష్మిగా భావించి అల్లారు ముద్దుగా చాక్కుంటారు, అదృష్టంగా తల్లిదండ్రులు భావిస్తారు. అలాగే ఈ డాక్టర్ అమ్మ తల్లిదండ్రులు కూడా మహాలక్ష్మిగా అనుకొని ఆడపిల్లని చూడకుండా వాళ్ళు బాగా చదివించారు. డాక్టర్ అమ్మగా ఆమె విధులు నిర్వర్తిస్తున్న టైంలో కొందరు కసాయిలు ఆమె మాన ప్రాణాలని తీసేశారు. ఇలా ఎందరో నిర్భయలు బలైపోతున్నారు మానవ మృగాల చేతుల్లో. విజ్ఞానం పెరిగినా అజ్ఞానం పెరగలేదు, అజ్ఞానము పోలేదు. కసాయిలుండే ఈ కలికాలంలో ఆడపిల్ల మనుగడ చాలా కష్టమైపోయింది. అసలు ఆడపిల్లకు రక్షణే లేకుండా పోయింది. వ్యవస్థల్లో మార్పు రావాలి. తప్పు చేయాలంటే భయపడాలి. అలాంటి రోజు రావాలి. లేకుంటే ఇంకెన్నో నేరాలు ఘోరాలు మనము చూడాల్సి ఉంటుంది. చట్టాలు కఠినంగా ఉండాలి. వ్యవస్థలు ఏ రాజకీయాలకు అతీతంగా తప్పు చేసిన వాణ్ణి శిక్షించాలి కఠినంగా. అలాగే కలకత్తాలో ఈ డాక్టర్ అమ్మను చంపిన ఆ కసాయిలకు ఉరిశిక్ష పడాలి. అసలు చట్టం అంటే ఏమాత్రం భయం ఉందా? వ్యవస్థల మీద గౌరవం ఉందా? ఆ గౌరవాన్ని ఆ వ్యవస్థలు కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే అంతమంది సిబ్బంది ఉండి, పేషెంట్లు, డాక్టర్లు ఉండి, మరి ఇలాంటి హాస్పిటల్లో ఈ ఘోరం జరిగిందంటే చూడండి, ఎక్కడో అడవిలో కాదు జరిగింది, ఒక హాస్పిటల్లోనే. ఇంకా స్త్రీకి రక్షణ ఎక్కడుంది? స్వాతంత్రం వచ్చిందన్న సంతోషమే కానీ అంతకంటే బ్రిటిష్ వారి కంటే ఇంకా ఘోరాతి ఘోరంగా నేరాలు జరుగుతున్నాయి. డాక్టర్ అమ్మగా ఆమె ఎంతోమందికి సేవలు చేయాల్సున్న ఆ డాక్టర్ అమ్మను ఇలా కొంతమంది కసాయిలు ఆమెను చిత్రహింసలు పెట్టి చంపడము చూడండి. ఆమె ఏ పాపం చేసిందని? ఇలా వ్యవస్థల్లో మార్పు రాకుంటే ఈ కసాయిలు రోజు రోజుకు పెరిగిపోతుంటారు. వాళ్ళ దుండుగులు అరికట్టాలంటే చట్టం కఠిన శిక్షలు విధించాలి.
తప్పు చేసిన వారు ఎవరైనా సరే వాళ్లకు శిక్షలు పడాల్సిందే. అసలు తప్పు చేయాలంటేనే భయపడే విధంగా శిక్షలు అమలు కావాలి. లేకపోతే ఆడపిల్లకి రక్షణ ఎక్కడుంది? బయటకి మార్కెట్కి వెళ్ళాలన్నా లేదు, సినిమాకి వెళ్ళాలన్నా లేదు, కాలేజీకి వెళ్ళాలన్నా లేదు, ఆఖరికి హాస్పిటల్లో కూడా లేదు. ప్రాణం పోయాల్సిన వైద్యాలయంలో ప్రాణం తీశారు. చూడండి ఎంత సిగ్గుచేటు. చట్టం దీన్ని సీరియస్గా తీసుకుని ఆ నీచులకు ఉరిశిక్ష పడేలా చేయాలి, కఠిన శిక్ష విధించాలి. ఏ ఒక్క నేరస్తుడు కూడా తప్పించుకోకూడదు. ఇంకొక ఆడబిడ్డను టచ్ చేయాలంటే భయపడాలి. అలాంటి రోజు రావాలని మనస్ఫూర్తిగా నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. ఆ డాక్టర్ అమ్మ ఆత్మకు శాంతి కలగాలి. ఆడజన్మకు శాపమాయనే, కన్న తల్లికి శోకమాయనే. ఆ బ్రహ్మ ఇలా రాసిండు రాత, ఏ పాపం చేసిందో నా చిట్టి తల్లి. మృగమైపోతున్నాడు మనిషన్నవాడు. జరిగింది ఇలా ఘోరాతి ఘోరం, ఆడజన్మకు శాపమాయనే, కన్న తల్లికి శోకమాయనే. ఎదిగేటి నిన్ను చూసి ఆ తల్లి మురిసిపోయెనే, అమ్మా అన్న నీ పిలుపు మధురమాయనే. రేపన్నది మనది కాదు, నానాటి బ్రతుకు నాటకము. ఆ పేగు బంధం తెంచేశారు, ఆ తల్లికి జన్మంతా ఈ శిక్ష వేశారు. కసాయిలుండే కలికాలంలో, కసాయిలుండే కలికాలంలో లేదమ్మా బ్రతుకు ఆడజన్మకు, ఆడజన్మకు శాపమాయనే, కన్న తల్లికి శోకమాయనే.
నా బిడ్డ డాక్టరని ఆ తల్లి మురిసెనే, దయలేని దేవుడు కాపాడడాయనే. నా బిడ్డ డాక్టరని ఆ తల్లి మురిసిపోయెనే, దయలేని దేవుడు కాపాడడాయనే. ఎలా మరువనమ్మ నీ జ్ఞాపకం, వేయి రంపాలై కోస్తుంటే నా గుండెను. మానవ సేవే మాధవ సేవంటివి, మాధవుడే రాలేదే నిన్ను రక్షించను. బ్రతుకంత ఎలా గడుపను, బ్రతుకంత ఎలా గడుపను, నువ్వులేని ఈ పాడు జన్మను. ఆడ జన్మకు శాపమాయనే, కన్న తల్లికి శోకమాయనే. ఆ బ్రహ్మ ఇలా రాసిండు రాత, ఏ పాపం చేసిందు నా చిట్టి తల్లి. మృగమైపోతున్నాడు మనిషన్నవాడు, జరిగింది ఇలా ఘోరాతి ఘోరం. ఆడ జన్మకు శాపమాయనే, కన్న తల్లికి శోకమాయనే. ఫ్రెండ్స్, ఈ పాట కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.